నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనందరికీ కూడా ఉన్న ఒక సందేహం అండి. ఆ సందేహాన్ని అమ్మవారు ఈరోజు తీర్చడానికి వచ్చారనమాట. ఇంకా అమ్మ మనతో ఏమంటుంది అని అంటే, తల్లి ఇంకా నీ కోరిక కూడా తీరలేదు కదూ, తీరలేదని బాధపడుతూ ఉన్నావు, కానీ తీరకపోవడానికి కారణం ఏంటో నీకు తెలియదు, నేను చెబుతాను ఒక్కసారి విను అని చెప్పి అంటున్నారండి. అంతేకాకుండా ఒక చిన్న తప్పు అనేది నువ్వు చేసావు, ఈ తప్పును కనుక నువ్వు సరిచేసుకుంటే నీ కోరిక తీరుతుంది అని ఇంకా మా అమ్మ మనతో ఏమంటున్నారు అనేది కూడా మనం తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే శారీ బిజినెస్ చేస్తున్నాము. అంటే ఒక ఛానల్ స్టార్ట్ చేసామన్నమాట. ఆ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నానండి. శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. అంతేకాకుండా శారీస్తో పాటు అమ్మవారి ఫోటోని కూడా, అంటే మీరు పాకెట్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవడానికి ఈజీగా ఉండేలాగా ఒక చిన్న ఫోటోను కూడా అమ్మవారి గుడి దగ్గర నుంచి తీసుకొచ్చినది కాబట్టి మీ అందరికీ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిన వాళ్ళు అంటే ఈ ఛానల్ని, శారీస్ ఛానల్ని కూడా చూడండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి అమ్మవారి దగ్గర మనం ఎన్నో పూజలు చేయాలి, పరిహారాలు చేయాలి. ఇలా మనం గనక ఈ మంత్రాలని అనుకుంటే మన కోరిక తీరుతుంది, మన కష్టం తీరుతుంది అని చెప్పేసి మన అమ్మవారి మంత్రాలని ఎన్నో రకాల బీజాక్షరాలను కూడా మనం అనుకుంటూ ఉన్నామండి. అమ్మ అప్పటికి మనకి ఎన్నో రకాల బీజాక్షరాలకి మాత్రమే అమ్మ మనతో పలికిన క్షణాలు అనేవి ఉన్నాయండి. అంటే మన సమస్యల్ని, మన కష్టాలని అర్థం చేసుకొని తీర్చిన కోరికలు అనేవి ఎన్నో ఉన్నాయి. అంటే ఒక వజ్రఘోషం అనే ఒక మంత్రానికి అమ్మ ఎన్నో లక్షల మందికి పలికారండి. నిజంగా వాళ్ళు ఏ పూజలు చేయవసరం లేదు, ఏ పరిహారాలు చేయవసరం లేదు. నేను ఒక్క 5 నిమిషాల పాటు వరాహి ముద్రను వేసుకొని ఈ మంత్రాన్ని, వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకోండి అని చెప్పిన దానికి నిజంగా అమ్మ ఉన్నారు అని నిరూపించారండి. అలాంటి మంత్రాలను మనం ఎన్నో తెలియజేస్తూ ఉన్నాం. అలాగే పూజలతో పాటు మనం చేసే కొంతమంది ఏం చేస్తూ ఉంటామనంటే ఇలాంటి మంత్రాలని అనుకోవడం మాత్రమే కాకుండా పూజలు కూడా చేస్తూ ఉంటాం, మొక్కుకుంటూ ఉంటాం, అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటాం. ఎలా మొక్కుకుంటారు? చాలామంది కూడా చేసే తప్పిదేనండి.
మనం ఎప్పుడు కూడా అండి మనకు ఒక కష్టం అనేది వచ్చింది, అది ఎలా అడగాలి, అమ్మవారి దగ్గర ప్రార్థన అనేది ఎలా పెట్టాలి, ఎందుకు మన కోరిక తీరటం లేదు అనడానికి ఒక గుడిలో పూజారి నాకు చెప్పిన ఒక విషయం అండి. నిజంగా ఒక ఆవిడండి ఆ గుడికి వచ్చారనమాట, వారాహి అమ్మవారి గుడికి. అక్కడికి వచ్చినప్పుడు ఆవిడ చెప్తుందనమాట, అయ్యా నాకు భూమి సమస్యలు అనేవి ఉన్నాయి, నాకు ఈ భూమి కనుక అమ్ముడు పోతే నేను అమ్మవారికి ఇలాగా ఆ భూమి అమ్మిన దాంట్లో వచ్చిన డబ్బుల్లో నేను ఇంత డబ్బుని ఈ గుడికి విరాళంగా ఇస్తాను అని చెప్పి అమ్మవారి దగ్గర మొక్కుకుంటుందండి. మొక్కుకున్న విషయం అనేది ఆ పూజారి చూసిన తర్వాత ఆయన చెప్పారనమాట, అమ్మ ఎన్ని రోజుల నుంచి మీరు ఇలా మొక్కుకుంటున్నారు, మీకు ఇంకా కోరిక తీరలేదు, పోయినసారి కూడా వచ్చారు, పోయిన సంవత్సరం వచ్చారు, ఇంతకుముందు సంవత్సరం కూడా వచ్చారు, మీకు ఆ చోటు ఇంకా అమ్ముడుపోలేదా అని అడిగారండి. అడిగినప్పుడు ఆయన చెప్పారనమాట, అమ్మ మీరు ఇలా మొక్కుకోవడం అనేది చాలా తప్పు, మీరు చేయవలసిన బాధ్యత ఏంటో మీరు చేయాలి. అమ్మా నాకు ఈ కష్టం అనేది ఉంది, నేను నా వల్ల అయిన సహాయం అనేది నేను చేస్తున్నాను, అన్నదానం చేయటం కానీ ఆ గుడికి ఏమన్నా విరాళం ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఉన్న దాంట్లోనే ఆ చోటు అమ్మిన తర్వాత మీరు ఇంకా ఏదైనా చేయాలంటే ఆ తర్వాత చేసుకోవచ్చండి. కానీ అమ్మవారి దగ్గర కానీ ఏ భగవంతుడి దగ్గరైనా సరే మనం చేయకూడని ప్రార్థన ఏంటి అని అంటే, నేను నాకు ఈ కోరికని చేసి పెట్టు, ఈ సమస్యను తీర్చిపెట్టు, నేను నీకు గుడి మెట్లెక్కొస్తానని కానీ, లేదంటే ఇన్ని రోజులు నేను ఉపవాసం ఉంటానని కానీ, ఇలాంటి ఇంత నాకు శాలరీ వస్తే అందులో ఒక మంత్ శాలరీ నీకు ఇస్తానని కానీ అలా మొక్కుకోవడం అనేది తప్పండి. మన బాధ్యత ఏంటో మనం తీర్చాలన్నమాట. ఫస్ట్ గుడికి వెళ్ళండి, దండం పెట్టుకోండి, అమ్మ నాకు ఈ కోరిక ఉంది తీర్చమ్మా అని అడగడం తప్పులేదు. మొక్కుకోవడం అనేది ఆ కోరిక తీర్చడానికి ముందుగానే నాకు ఈ కోరిక తీరిస్తే నేను ఇలా నీ గుడికి వస్తాను, లేదంటే కనుక మెట్లు ఎక్కడానికి వస్తానను. చాలామంది అలా మొక్కుకుంటూ ఉంటారండి ముందు కోరిక తీరడానికి ముందుగానే. అలా చాలామందికి కూడా కోరికలు తీరాయి. ఒక్కొక్కసారి అలా కోరుకోవడం అనేది తప్పనే ఒక విషయం అనేది మనం గ్రహించాలండి. అంటే ఇది అమ్మవారు మనకి మంచి చేస్తేనే, ఆ కోరిక తీరిస్తేనే మనం గుడికి వెళ్తామా? అలా కాదు కదా. అమ్మ మీద మనకి నమ్మకం ఉంది, అమ్మవారి పాదాల దగ్గర ఈ విషయాన్ని పెట్టేసి, అమ్మ నా సాయశక్తుల నాకైన సహాయం నేను చేస్తున్నాను, నా పని నేను చేస్తున్నాను, ఇంకా బాధ్యత అంతా కూడా నీదే, ఇంకా నువ్వే నాకు చూసుకోవాలి ఈ పనిని, నాకు ఇది చేసి పెట్టమ్మా, నా దగ్గర ఉన్న దాంట్లో నేను గుడికి అభిషేకాలని అన్నదానాలని మన ఇష్టమైనది మనం చేసుకోవచ్చు. ఇవన్నీ చేయకపోయినా కూడా పర్వాలేదండి, నమ్మకంతో అమ్మ నాకు చేసిస్తుంది ఖచ్చితంగా. ఎప్పుడైతే మీ కోరిక తీరుతుందో, నిజంగా మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా, మొక్కుకున్నా మొక్కుకోకపోయినా సరే, మీకు కోరిక తీరడానికి ముందు ఎంత నమ్మకంతో ఉన్నారో తీరాక కూడా అమ్మవారి గుడికి వెళ్ళి అంతే నమ్మకంతో ధన్యవాదాలు తెలియచేయాలండి. ఎప్పుడు కూడా కోరిక తీరక ముందే నాకు తీరిస్తేనే నీ గుడికి వస్తాను అని చెప్పి, మన ఇది చేస్తే నేను వస్తాను, ఇది చేస్తే నేను ఇది చేస్తానని కాకుండా, అమ్మా నీ బాధ్యత, నా బాధ్యత నేను నెరవేర్చాను, నా పనులు నేను చేస్తున్నాను, నా కోరికను తీర్చే బాధ్యత నీదే అని చెప్పి అమ్మ పాదాల మీద పెట్టి మనం వదిలేయాలండి. అంతేకాని మొక్కుకోవడంలో చిన్న మార్పు అండి. ఇలా గనక చేసి చూడండి, నిజంగా వాళ్ళ అమ్మ కూడా ఆలోచిస్తారండి, భగవంతుడు కానీ విశ్వం కానీ.
ఆలోచిస్తారనమాట. వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేశారు, ఇంకా ఇహ మీదట బాధ్యత నాదే అనుకుంటా, నేనే వాళ్ళ కోరికలు తీర్చివ్వాలి, అందుకోసం కావాల్సిన పనులన్నీ కూడా నేను ఈరోజే మొదలు పెట్టాలి అని చెప్పి అమ్మ ముందడుగు వేస్తారండి. నిజంగా మనం ఏమీ ఆశించకుండా మన అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నా కష్టాలు ఇవి, నీకు తెలుసు కష్టమేంటో, నేను అందుకోసం బాధపడుతున్నానని చెప్పేసి మీరు చేయవలసిందంతా కూడా చేసేసి అమ్మ గుడికి వెళ్ళడం కానీ ఇలాంటి విషయాలన్నీ చేసేస్తే కనుక నిజంగా అమ్మ మనకి సహాయపడడానికి ముందుకు వస్తారండి. ఏదో మనకి అమ్మవారికి లంచం ఇస్తాం, ఈ కోరిక తీరిస్తేనే మనం అంత విరాళం ఇవ్వగలమా? అలా కాకుండా మీ వల్ల అయినా 100 రూపాయలు 50 రూపాయలు, అమ్మ నా కోరిక నా కష్టం అనేది ఇది తల్లి, నేను నమ్ముకొని నిన్నే నమ్ముకున్నానన్న ఒక్క మాట అనండి చాలు, అమ్మ కరిగిపోతారనమాట. అందువల్ల ఇలా మొక్కుకోవడం అనేది మానేసి చక్కగా మీకు అయిన వీలైనప్పుడల్లా గుడికి వెళ్ళండి, నమ్మకంతో అమ్మను ప్రార్థిస్తూ ఉండండి, చక్కగా మీ కోరికలన్నీ తీరడం అనేది జరుగుతుంది. అంతగా మీ కోరిక తీరిన తర్వాత ఇంకా హ్యాపీగా ఒక 10 మందికి సహాయం చేయండి ఆ డబ్బులతో, అదే అమ్మవారు కోరుకునేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే చాలామంది వీడియో చూస్తున్నారండి, ఇంకొంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వీడియోస్ చూసేవాళ్ళు మర్చిపోతున్నారేమో అని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ ఒక చిన్న లైక్ చేయడం కానీ ఇలా చేశారు అని అంటే కనుక చాలామందికి మన వీడియోస్ వెళ్ళి షేర్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సరే, నమస్తే, జై వరాహి.